చాలా బాగా రౌండ్ వస్తూ ఉంది, గుబురుగా వస్తుంది కింది నుంచి.
చెట్టు రౌండ్ బాగా వస్తుంది, మంచిగా రౌండ్ మంచిగా వస్తుంది. గుబురుగా కిందిగా, మరీ హైట్ కాకుండా, హైట్ కాకుండా ఇక వర్షానికి గాలికి కూడా పడకుండా బాగుంటుంది చెట్టు.
హైటే కాకుండా మొత్తం గుబురుగా వస్తూ ఉంది. అవునవును.
అట్లా
సో ఇదనమాట, ఎక్కడ చూసినా కూడా మనకు గుబురు చెట్టు వస్తే వస్తూ ఉందన్నమాట.
అది
వైరస్ టాలెంట్ అనమాట, ఎలాంటి వైరస్ అయితే ఈ తోటలో అయితే లేదు. సో చాలా వరకు మీరు చూసుకోవచ్చు.
ఇది బాగానే ఉంది.
ఎందుకంటే ఎందుకు ఇంత అన్ని చెట్లు నమస్తేనా, మీ పేరు, మనం ప్రస్తుతం ఎక్కడున్నాం ఒకసారి చెప్పండి.
నమస్తే, నా పేరా ఇస్లా వెంకన్న, పిన్నిరెడ్డిగూడెం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా.
ఇంకా ఒక ఓకే, ఏ మండలం? ఓకే, మహబూబాబాద్ జిల్లా. సరే సరే. ప్రస్తుతము మనమున్న ఫీల్డ్ బిట్టు ఎన్ని ఎకరాల బిట్ ఇది?
ఈ 3 ఎకరాలండి.
3 ఎకరాల బిట్టు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు మీరు మిరప?
3 ఎకరాలు. నేను 4.5 ఎకరాలు, ఇక్కడ ఒక 3, అక్కడ ఒక ఎకరన్నర ఉన్నది.
అచ్చా అచ్చా. సాధారణంగా మీరు తేజాలు ఎక్కువ వేస్తూ ఉంటారు, మొత్తం తేజాలే.
తేజాలు వేస్తాం ఎక్కువ.
మనమున్న సీడ్ ఏది ఇది ఇంత ఎక్సలెంట్గా చాలా మంచి ఫ్లవరింగ్, మంచి గ్రీనిష్గా, మంచి కాప్ సెట్టింగ్తో కనబడతా ఉంది.
ఈ Surya Rekha అండి, Surya Rekha, Surya Rekha.
Surya Rekha, మైకో వాళ్ళది Surya Rekha. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ సీడ్ మీరు?
ఈ ఖమ్మం షాప్ నుంచి తెచ్చామండి.
ఖమ్మం హనుమాన్ సీడ్స్ నుంచి తెచ్చుకున్నారు.
అండి తెచ్చాం.
ఓకే ఓకే. ఒకసారి ఆ చెట్టు చూపించండి.
చూడండి,
చూడండి ఫ్రెండ్స్, చెట్టు కనుక మనం చూసుకున్నట్లయితే కింద నుంచి చూపించండి. కింద ఒక కాపు ఆల్రెడీ చాలా వరకు సెట్ అవ్వడం జరిగింది. పైన స్టెప్ చూపించండి, పైన స్టెప్ చూడండి. పైన స్టెప్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా దగ్గర దగ్గర కాపు ఉన్నట్టయితే మనకైతే కనబడతా ఉంది. మీరు చూడొచ్చు, ఎక్సలెంట్. ఎక్కడైతే ఎక్కడ చూసినా కూడా మంచి కాపు సెట్ అయితే అవడం జరిగింది. అయితే మీరు ఇప్పుడు ఎప్పుడు వేసుకున్నారు ఇది?
మంచిగా.
ఎన్ని రోజుల తోట వచ్చింది?
ఇదా
3 నెలలు అయిపోయిందా?
3 నెలలు అయిపోయింది. 3 నెలలు అయిపోయింది తోట.
3 నెలలు అయిపోయింది. 90-100 రోజుల తోట.
అంటే ఇంకా
అయితే మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్నారా ఇది మొక్కలు?
లేదు లేదు లేదు, మేము వేసుకున్నాం.
మీరే సొంతంగానే వేసుకున్నారు.
సంతానం వేసుకున్నాం, నర్సరీ సంతానం వేసుకున్నాం.
ఓకే. అంటే దీని ఈ సీడ్ యొక్క జర్మినేషన్ కానీ ఎట్లా అనిపించింది? అంటే ఒక ప్యాకెట్ వేస్తే అందులో ఎంతవరకు జర్మినేషన్, 90% జర్మినేషన్ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా?
మొత్తం ఫుల్గా వచ్చింది.
మొత్తం 100% జర్మినేషన్ వచ్చింది, బాగా జర్మినేషన్ వచ్చింది.
మొలక శాతం బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
మొక్క ఎదుగుదల ఎలా అనిపించింది స్టార్టింగ్ స్టేజ్లో?
ఎదుగుదల కూడా మంచిగా రౌండ్ వస్తుంది, బాగా రౌండ్ మంచిగా, మంచి హైట్ కాకుండా మంచిగా రౌండ్ వస్తుంది.
రౌండ్ వస్తుంది.
వర్షానికి కూడా
మీరు ప్రధాన పొలంలో నారు ఎన్ని రోజులకు వేసుకున్నారు? ఎన్ని రోజులు నారు వేసుకున్నారు?
మేము నార 40 రోజులు నారేసుకున్నాం.
40 రోజుల నారు వేసుకున్నారు.
40 రోజులు నారేసుకున్నాం.
ఓకే. అయితే ముఖ్యంగా సాలుకు సాలుకు కానీ మొక్కకు మొక్క కానీ ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారు?
ఇది 28 ఇంచులు అండి, 28 ఇంచులు ఉంటుంది.
కింద ఎన్ని ఇంచులు? 28 ఇంచులు ఉంటుంది.
ఉంటుంది.
ఓకే. అయితే ఈ సీడ్కి ముఖ్యంగా వైరస్ ఎట్లా ఉంది? వైరస్ మొక్కలు ఏమైనా ఉన్నాయా?
వైరస్ మొక్కలు లేవండి ఏడైతే,
ఇప్పటి వరకు ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అయితే ఎక్కడ కనిపిస్తలేవు.
అసలు లేదు, ఒక్క చెట్టు కూడా లేదు గుబ్బ చెట్టు అనేది.
ఈ సీడు ఈ ఎంత బిట్ అంటే ఎంత ఎన్ని ప్యాకెట్లు వేసారు ఇది?
ఇది 3 ఎకరాలండి. 3 ఎకరాలు ఒక్క 10 ప్యాకెట్లే కరోనా డబ్బులు నేను. ఇక తది మీద మొత్తం ఇదే వచ్చింది, ఇదే వచ్చింది.
మొత్తం ఇదే.
కాకపోతే ఇక సాగు చెట్లు మాత్రం ఏరే ఇచ్చాం.
ఓకే. ఇదైతే డబ్బా పద్ధతి పెట్టారు. ఓకే. అయితే డబ్బా పద్ధతి బెస్ట్ అంటారా, ఇది బెస్ట్ అంటారా? మరి డబ్బా పద్ధతే బాగుంటుంది.
ఇది కూడా డబ్బా పేస్ట్, ఇది మంచిదే ఉంది. ఎందుకంటే ఇప్పుడు సాల్ అంటే అది కూడా బాగానే ఉంటుంది, కానీ దాన్ని ఏడలు పెట్టాల్సి వస్తుంది. ఇదైతే మంచిగా.
ఈ మొక్క చూపించండి ఒకసారి.
కాపు ఎట్లుంది? దగ్గర దగ్గర కాపా?
కాపు చాలా దగ్గర కాపండి, దగ్గర కాపు, దగ్గర.
దగ్గర కాపు చూడండి, కింద కూడా పండు బారింది. క్వాలిటీ ఎట్లుంది? కాయ క్వాలిటీ?
క్వాలిటీ మంచిగా వస్తుంది, క్వాలిటీ అయితే బాగానే వస్తుంది.
అయితే లాస్ట్ ఇయర్ మీరు ఎక్కడన్నా చూసారా ఈ సీడు ఎట్లా?
ఎక్కడ చూడలేదండి, ఇదే తీసుకున్నా.
సార్ చెప్తే ఇక తీసుకున్నారు.
ఇక మైకో క్రాస్ అంటేనే తీసుకున్నా. ఇది ఎప్పుడు SS1 చేస్తా మైకో వాళ్ళది.
ఓకే.
ఏడు ఇక క్రాసింగ్ తీసారంటే ఇక నేడు నుంచి దేవులాడుతున్నా మైకో వాళ్ళది ఏమైనా కొత్త రేట్ వస్తుందని. అయితే నేడే తీసుకున్నాం, వేసుకున్నాం.
ఈ వెరైటీ వచ్చిందని ఇక వేసుకున్నారు.
అట్లా
అయితే సాటిస్ఫై ఉన్నారు, బాగుంది అనుకుంటున్నారు మీరైతే. వేరే రైతులు వేసుకోవచ్చు అంటారా?
నెంబర్ 1 ఉందండి.
ఖచ్చితంగా వేసుకోవచ్చు, ఎందుకంటే మనకు దీంట్లో ప్రాబ్లమ్స్ పేస్ట్ అటాక్ చాలా తక్కువ ఉంది.
వేసుకోవచ్చు, బరాబర్ వేసుకోవచ్చు. ఈ ఇంత భారీ వర్షాలు కూడా తట్టుకునేది ఇది అంటే పర్లేదు, మంచిగా ఉంది.
విల్ట్ ఏమైనా వచ్చిందా ఇటు? విల్ట్ కింద చనిపోవడం మొక్కలు ఏమైనా ఉందా?
లేదు లేదు, అది ఒకటి ఇక మామూలే అది సాధ్యం. అది కాండం వైరస్ లేదు.
వైరస్ కూడా లేదు.
కాండం నేను వారానికి చేస్తాను, వారానికి.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటారు? వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేస్తారు. ఎలాంటి మందులు కొడుతున్నారు? బ్రాండెడ్ మందులు కొడుతున్నారు?
ఇక మొన్న గ్రాస కొట్టిన తర్వాత దాదాపు 15 రోజుల దాకా మందు కొట్టలే, 15 రోజుల దాకా కొట్టలే.
15 రోజుల దాకా బాగానే ఆపింది.
సార్ వాళ్ళు వచ్చినప్పుడు అది కుమానీలు ఒకటే కొట్టాను, కుమానీలను తాకతు కొట్టాము. మళ్ళీ అలా స్ట్రీట్ మేటను అది కొట్టాం.
సీజ్మేట్ అలక్ట కొట్టారా? Okay okay. నల్లి ఇప్పుడు ఏంటంటే మనం చూసుకుంటా వస్తున్నాము, నల్లి ప్రభావం చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మీ తోటలో ఎట్లుంది? నల్లి ఏమైనా ఉందా?
మా తోటలో అయితే పెద్ద లేదు, ఏం లేదు.
నల్లి అయితే ఏం కనిపిస్తలేదు.
నల్లి ఉంటే ఎమ్మటే ముడుచుకొని వచ్చేస్తుంది, ఎమ్మటే ఎగురు.
నల్లి లేదు చూడండి. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, మీరు గమనించవచ్చు.
ఈ గ్రోతింగ్, ఇంకా గ్రోతింగ్ కానీ కొట్టుకుంటే ఇంకా బాగుండేది, కానీ గ్రోతింగ్ మందు కొట్టలే ఇంత మట్టుకు అసలు. ఏడు ఏం కొట్టలే అసలు.
గ్రోతింగ్ మంది ఏం కొట్టలే, అయినప్పటికీ ఇంత మంచి గ్రోత్ వచ్చింది.
స్వర్ణపాలు న్యూట్రియన్స్ కొడితే అసలు నెంబర్ 1గా ఉండేది అసలు. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, మీరు పైన ఫ్లవరింగ్ పైన వరకు కూడా ఫ్లవరింగ్ అయితే చూడొచ్చు. చాలా ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంది. ఎక్కడ ఏ చెట్టు చూసినా కూడా ఆ చెట్టు చూపించండి ఒకసారి చూడండి, మంచిగా సన్నపు కాయతోని సన్నపు ఇగురుతోని మంచి ఫ్లవరింగ్తో అయితే వస్తూ ఉందన్నమాట. చూడొచ్చు, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగా రౌండ్ వస్తూ ఉంది, గుబురుగా వస్తుంది కింది నుంచి.
చెట్టు రౌండ్ బాగా వస్తుంది మంచిగా, రౌండ్ మంచిగా వస్తుంది, గుబురుగా కిందిగా, మరీ హైట్ కాకుండా, హైట్ కాకుండా ఇక వర్షానికి గాలికి కూడా పడకుండా బాగుంటుంది చెట్టు అట్లా.
హైటే కాకుండా మొత్తం గుబురుగా వస్తూ ఉంది. అవునవునవును. సో ఇదనమాట, ఎక్కడ చూసినా కూడా మనకు గుబురు చెట్టు వస్తే వస్తూ ఉందన్నమాట.
అది
వైరస్ టాలెంట్ అనమాట, ఎలాంటి వైరస్ అయితే ఈ తోటలో అయితే లేదు. సో చాలా వరకు మీరు చూసుకోవచ్చు.
ఇక బాగానే ఉంది.
ఎందుకంటే ఎందుకు ఇంత అన్ని చెట్లు లేపి చూపిస్తాను అంటే రైతు నమ్మాలి ఫస్ట్. రైతు నమ్మితేనే బాగుంటుంది. ఎందుకంటే రైతు అన్న మీరైతే రైతు వారిగా చెప్పండి, సీడ్ వేసుకోవచ్చా లేదా?
రైతే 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 రైతు, నేనైతే రైతు.
అదే రైతు వారికి, ఎందుకంటే మన వీడియో చూసి చాలా మంది రైతులు సీడ్ తీసుకుంటా ఉంటారు.
ఇది కూడా నేను కౌలుకే తీసుకుని, ఇది కూడా నా సొంతం కూడా సొంతం అక్కడ, ఇది కౌలుకి తీసుకుని నేను.
కౌలు దాంట్లో వేసారు, ఖచ్చితంగా సీడ్ అయితే బాగుంది, వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు బరాబర్. సీడ్
దిగుబడి ఎంత వరకు రావచ్చు అంటున్నారు ఎకరానికి?
మామూలుగా ఈ మోపున తెగులు రాకుండా వస్తే మాత్రం దాదాపు 30 క్వింటాలు బరాబర్ వస్తుంది.
30 క్వింటాలు.
30 క్వింటాలు ఈజీగా వస్తుంది. తెగులు రాకుండా మంచిగా లాస్ట్ వరకు కాపు వస్తే మాత్రం 30 క్వింటాలు ఈజీగా వస్తుంది.
Okay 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 okay. So
ఈ కాపు అనేది నాకు అర్థమైపోద్ది అన్నమాట.
రైతు అయితే ఇది చెప్తా ఉన్నాడు, మీరు ఎక్కడ చూసినా కూడా కాపు కానీ ఫ్లవరింగ్ కానీ బాగా ఉంది కాబట్టి 30 క్వింటాల వరకు అయితే రైతు వస్తుంది, ఈజీగా వస్తుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో చాలా మంచి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, మొత్తం 3 ఎకరాల బిట్టు ఎక్కడ చూసినా కూడా సేమ్ ఉందన్నమాట. ఎక్కడ చూసినా కూడా మంచి క్వాలిటీతో ఉందన్నమాట.
సో thank you అన్న, మంచి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. Thank you.
Right, thank you.